అందరికీ నమస్కారం. Welcome to my channel. నిజంగా కల్కి అవతారంలో అశ్వత్థాముని పాత్ర ఏమిటి? కలి అంత ప్రమాదకరమైన వాడా? కలి కలి కల్కి యొక్క అవతారాన్ని కూడా అడ్డుకోవడానికి ప్రయత్నించినప్పుడు అశ్వత్థాముడే ఈ కల్కి అవతారం ఎత్తడానికి సహాయపడతాడా అంటే మనం పురాణాల్లోకి, కురుక్షేత్ర యుద్ధం సంఘటనలోకి వెళ్ళాలి. ఈ ప్రపంచం ప్రమాదంలో పడిన ప్రతిసారి కూడా భగవంతుడు ఏదో ఒక అవతారంలో వచ్చి కష్టపడుతున్న ప్రజలను కాపాడుతూ ఉంటాడనేది మన పురాణాలు కానీ ఇతిహాసాలు కానీ చెప్తున్న విషయం. వాటిలో పది అవతారాలనే మనం దశావతారాలుగా అంటాం. ఇక అందులో మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బా బలరామ, శ్రీకృష్ణ అంటూ ఇప్పటికే తొమ్మిది అవతారాలను మనం విన్నాం, చూసాం, అవి ముగిశాయి. ఇక రావలసిన చివరి అవతారమే ఈ కల్కి అవతారం. అంటే శ్రీ మహావిష్ణువు వారి పదవ అవతారమే కల్కి అవతారం. భాగవతం, కల్కి పురాణాలతో సహా మిగిలిన చాలా గ్రంథాలలో ఈ కల్కి గురించి వర్ణన ఉంది. అడుగడుగునా కలియుగంలో పాపాలు శృతిమించిపోయి అధర్మం రాజ్యమేలుతూ ప్రజలపైన నాయకుల యొక్క దుర్మార్గం అనేది శృతి మించినప్పుడు ఈ కల్కి అవతరిస్తాడు అనేది మన పురాణాలు చెబుతున్న అంశం. మన పురాణాల ప్రకారము నాలుగు యుగాలను కలిపి ఒక మహాయుగం అంటాం. మహాయుగం పూర్తయిన తర్వాత మళ్ళా మొదటి కృతయుగం స్టార్ట్ అవుతుంది. అంటే ఈ నాలుగు యుగాలు కృత, త్రేత, ద్వాపర, కలియుగం, ఈ నాలుగు కలిపి ఒక మహాయుగం అవుతుంది. వీటిలో మూడు యుగాలు ఇప్పటికే ముగిశాయి. ప్రస్తుతం మనం కలియుగంలో ఉన్నాము. ఈ కలియుగంలో కల్కి హిమాలయాలలో రహస్య దేవతల నగరంగా చెప్పుకోబడుతున్న ఈ సంబాల అనే నగరంలో యశుడు, సుమతి అనే దంపతులకు జన్మిస్తాడు అనే ప్రస్తావన పురాణాల్లో ఉంది. శ్రీ మహావిష్ణువు అవతారాలు ఎత్తిన ప్రతిసారి కూడా లక్ష్మీదేవి కూడా ఏదో ఒక రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా కలియుగంలో కల్కి పురాణం ప్రకారం శ్రీ శ్రీలంకలో బృహప్రద అనే వంశానికి చెందిన కుటుంబంలో పద్మ అనే పేరుతో శ్రీలక్ష్మి లక్ష్మీదేవి అవతారం ఉన్నది అని కల్కి పురాణంలో పేర్కొనబడింది. అదేవిధంగా కలి దుష్టశక్తి కలివాడు, మహా దుష్టుడు. కల్కి అవతారాన్ని అడ్డుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తూ ఉంటాడు. అందుకనే ఆదిపరాశక్తి కూడా రక్షకురాలుగా ఈ కలియుగంలోకి అవతరిస్తుంది అనేది కలియుగ ప్రస్తావన, కల్ కల్కి పురాణంలో ప్రస్తావన. అదేవిధంగా ఏడుగురు చిరంజీవులుగా చెప్పుకోబడిన నలుగురు ఏడుగురిలో నలుగురైన పరశురాముడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వ్యాసుల వారు కూడా ఈ కల్కిని చూసేందుకు ఈ శంబాలా నగరానికి వస్తారనేది కల్కి పురాణం చెబుతుంది. అంతేకాకుండా ఈ నలుగురు కల్కి చేసే ఈ ధర్మ సంస్థాపన క్రియలో సహాయం చేస్తారనేది కూడా ప్రసిద్ధి. ఇక వారే ఆ పుట్టిన కల్కిని గుర్తించి కల్కి అని పేరు కూడా పెడతారనేది పురా పురాణాల ప్రస్తావన. ఇక సింపుల్గా చెప్పాలంటే కల్కి అవతారం అశ్వత్థాముడి పాత్ర అది. మరి మనం ఈ కల్కి కథలోకి వెళ్తే కురుక్షేత్రంలో అశ్వత్థామ అతహ కుంజరహ అనే ఒక డైలాగుతో సినిమా ప్రారంభమవుతుంది. యుద్ధంలో తమ సకల సైన్యాన్ని కోల్పోయి సర్వస్వం తానే అనుకున్న తన తండ్రిని కూడా కోల్పోయి తీవ్ర కోపంతో రణభూమిలో రగిలిపోతూ ఉంటాడు అశ్వత్థాముడు. ఇదంతటికీ కారణం పాండవులే కాబట్టి వాళ్ళకి వారసుడు అనేవాడు ఉండకూడదు అనే ఒక పగతో, ఆలోచన లేకుండా తొందరపాటుతో అభిమన్యుడి భార్య అయిన ఉత్తర గర్భంలో పైకి బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు అశ్వత్థాముడు. దీంతో ఉత్తర గర్భంలో శిశువు మరణించడం జరుగుతుంది. ఇదంతా తెలిసిన శ్రీకృష్ణుడు వారు యుద్ధ భూమి నుంచి అక్కడికి రావడం జరుగుతుంది. ఇక అలా కృష్ణుని చూసిన అశ్వత్థాముడు కోపంతో రగిలిపోతూ, రా కృష్ణ, నేనే మిగిలి ఉన్నాను, నన్ను కూడా చంపాయి అంటూ కృష్ణుడి పైకి దాడికి ప్రయత్నిస్తాడు అశ్వత్థామ. అప్పుడు కృష్ణుడు నిలువరించి అశ్వత్థాముణ్ణి హెచ్చరిస్తాడు. నువ్వు చేసింది మహాపాపం, దీనికి తగిన మూల్యం నువ్వు చెల్లించుకోవాలి. అశ్వత్థామ, గర్భంలో ఉన్న పిండం పైన అస్త్రాన్ని సంధించడం అంటే అది క్షమించరాని నేరం. దీనికి నువ్వు భవిష్యత్తులో ఎలాంటి శిక్ష అనుభవిస్తావు అంటే కలియుగం అంతమయ్యే వరకు కూడా నువ్వు బ్రతికే ఉంటూ నువ్వు కొండల్లో కోనల్లో తిరుగుతూ నీ చావు కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. నీ శరీరం నుంచి గాయాలు తగిలి చీము రక్తం కారుతూ దుర్వాసన వస్తుంటే చావు వస్తే బాగున్ను అన్నా సరే చావు నీకు సమీపించదు. అంత భయంకరమైన జీవితాన్ని నువ్వు భవిష్యత్తులో గడపబోతున్నావు అంటూ తన నుదుటిపై ఉన్న ఒక ప్రకాశవంతమైన మణిని శ్రీకృష్ణుడు తీసేసుకోవడం జరుగుతుంది. ఇక శ్రీకృష్ణుడిని అలా చూసిన అశ్వత్థాముడు ప్రాయశ్చిత్తంగా ప్రాధేయపడతాడు. అప్పుడు మరలా శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, సరే, కలియుగాంతంలో పాపం మితిమీరిపోయి యాగాలు యజ్ఞాలు ఆగిపోతాయి, దొంగలే రాజ్యాలు ఏలుతూ ఉంటారు. ఇదంతా చూడలేక గంగానదిలో చివరి నీటి బొట్టు కూడా ఎండిపోతుంది. ఇక ఎక్కడ చూసినా అధర్మమే తాండవిస్తుంది. యోగులు మునులు తమ వృత్తిని మరిచి వేశ్యలతో సంసారం చేస్తూ ఉంటారు. అప్పుడు నేను మరో అవతారం ఎత్తుతాను. కానీ నన్ను పుట్టకుండా ఆపే శక్తి కూడా కలియుగంలో కలికి ఉంటుంది.
నా పైన దాడి చేయటానికి ప్రయత్నం చేస్తాడు. అలాంటి సందర్భంలో నువ్వే ఆ రోజు నా తల్లి గర్భం నుండి నన్ను కాపాడి నా అవతారానికి నువ్వు సహాయపడతావు. అది నీకు తెలియడానికి సమయం వచ్చినప్పుడు ఏదైతే నుదుటి నుంచి నేను తీశానో ఈ మణి, అది మరలా నీ చేతికి వస్తుంది అంటూ శ్రీకృష్ణ పరమాత్ముడు అశ్వత్థాముడికి చెప్పడం జరుగుతుంది. ఇక అలా అక్కడ కట్ చేస్తే కురుక్షేత్రం జరిగిన ఆరు వేల సంవత్సరాల తరువాత two eight nine eight A D కాలంలో ప్రపంచం చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఇక్కడ మూడిటి గురించి చెప్పుకోవాలి: కాశీనగరం, కాంప్లెక్స్ నగరం, సంబాలా నగరం. ఈ కాశీనగరంలో ప్రజలు తీవ్ర కరువు కాటకాలతో అలమటించిపోతూ ఉంటారు. సమీపాన కాంప్లెక్స్ నగరం ఉంటుంది. దీనికి అధిపతి సుప్రీం ఉంటాడు. ఈ సుప్రీంకి ఒక ఆర్మీ ఉంటుంది. ఈ కాంప్లెక్స్ నగరం అంతా కూడా డబ్బులతో కూడి ఉంటుంది. You million యూనిట్లు ఉన్న, అంటే డబ్బు ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ ఉంటారు. సకల సౌకర్యాలు, రాజ్యభోగాలు అనుభవిస్తూ ఉంటారు. ఈ భూమిపై మిగిలి ఉన్న వనరులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ దోచేసి కాంప్లెక్స్ నగరంలో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా బ్రతుకుతూ ఉంటారు. ఈ కాంప్లెక్స్ నగరంలోని అవినీతిని, అన్యాయాన్ని ఎదిరించడానికి రహస్యంగా సంబాలా నగరంలో కొంతమంది ప్రజలు పోరాడుతూ ఉంటారు. ఇది మూడు కోఇన్సిడెంట్గా. అయితే ఇక్కడ కాంప్లెక్స్ నగరాన్ని సృష్టించి దీనికి అధిపతిగా సుప్రీం ఉంటూ ఒక ఆర్మీ పెట్టుకొని ఈ కాశీనగరంలో ప్రజలను తీవ్ర ఇబ్బందుల పాలు చేస్తూ ఒక వాళ్ళని ఒక జంతువుల కన్నా హీనంగా చూస్తూ నరకయాతన చూపిస్తూ ఉంటాడు. కానీ అమ్మాయిలను తీసుకొచ్చి కాంప్లెక్స్ నగరంలో సంతాన ఉత్పత్తి ఫెర్టిలిటీ సెంటర్స్ అని పెట్టి ఆ ఆర్మీకి ఒక ఫార్ములానిచ్చి ఆ ఫార్ములాను అమ్మాయిల గర్భంలోకి ఇంజెక్ట్ చేసి నూట ఇరవై రోజులు ఆ గర్భాన్ని అమ్మాయిలు మోసిన తరువాత దాని నుంచి సీరాన్ని గ్రహించి సుప్రీంకి ఇవ్వాలనేది సుప్రీం ఆదేశం. ఈ ప్రాజెక్టుకు ఒక పేరుంటుంది, ఆ పేరే కే. అలా చేస్తూ ఉంటుంది ఆర్మీ సైన్యం, అకృత్యాలకు చేస్తూ ఉంటుంది అమ్మాయిల పైన. ఇక అలాగా కానీ ఇంజెక్ట్ చేసిన ఏ అమ్మాయి కూడా నూట ఇరవై రోజులు కాదు కదా, వంద రోజులు కూడా ఆ గర్భాన్ని మోసేంత సామర్థ్యం వాళ్ళలో ఉండదు. కానీ అక్కడే పనిచేస్తున్న సుమతి అనే అమ్మాయి మాత్రం ఆ గర్భాన్ని అతి రహస్యంగా ఎవరికీ తెలియకుండా నూట యాభై రోజులు మోయడం అనేది జరుగుతుంది. ఇక అలా మోసిన తరువాత ఆ గర్భంలో నుంచి సీరాన్ని తీయాలని ఆర్మీ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక్కడ భైరవ, ఈ భైరవ ఎలాగైనా సరే వన్ మిలియన్ యూనిట్లు అంటే వన్ మిలియన్ డబ్బులు సంపాదించి కాంప్లెక్స్ నగరంలో జీవించాలని అనుకొని కిరాయికి ఎవ్వరు ఏ పని చెప్పినా ఆ పనిలో న్యాయం ఉందా, ధర్మం ఉందా, ఒకవేళకి ఇబ్బందా లేదా అనేది ఆలోచించుకుంటూ ఆ పనులన్నీ చేసేస్తూ ఆ డబ్బుని సంపాదించే పనిలో ఉంటాడు. ఇతనికి ఒక కారు సహాయం చేస్తుంది. ఈ కారు పేరు బుజ్జి. ఇక ఇలా ఉన్నప్పుడు ఆ సుమతిని వీళ్ళు పో వెంటాడి వెళ్తారు సీరం గ్రహించడ తీసుకోవటానికి. ఆ సమయంలో ఈ సుమతి సంబాలా ప్రజలను వేడుకుంటుంది కాపాడమని. ఇక శ్రీకృష్ణు ఇది పదవ అవతారం శ్రీకృష్ణుడు చెప్పిన మాటను గుర్తు చేసుకుంటూ పదవ అవతారం గురించి ఎదురు చూస్తున్న అశ్వత్థాముడికి సంకేతాలు వెళ్తాయి, అవతారానికి దగ్గర పడింది అని. అదే ఆ ప్రయత్నంలో కారణంగానే ఆ మణి అనేది అశ్వత్థాముడి చేతికి వస్తుంది. ఇక ఆ విధంగా సుమతియే ఈ అవతారానికి మో అవతారం మోసే తల్లి సుమతి అని అశ్వత్థాముడు కూడా భావిస్తాడు. ఇక అదే వేలోని ఈ కాంప్లెక్స్ నగరంలో ఉన్న ఆర్మీ ఇచ్చే కిరాయికి సుమతిని ఎలాగైనా అక్కడి నుంచి తీసుకువచ్చి కాంప్లెక్స్ నగరానికి అప్పచెప్పాలని భైరవ్ వెళ్తాడు. వీళ్ళిద్దరూ ఎలాగైనా సుమతిని కాపాడి కల్కి అవతారానికి సహకరించాలని మన అశ్వత్థాముడు, కానీ సుమతిని ఎలాగైనా అక్కడి నుంచి తీసుకువచ్చి కాంప్లెక్స్ నగరానికి అప్పచెప్పాలని భైరవ, వీళ్ళిద్దరి మధ్య పోరాటాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకు కల్కి ఇంతలా డబ్బులు సంపాదించి ఆ కాంప్లెక్స్ నగరంలో ఉండాలి అనుకుంటున్నాడు, ఇంత అవినీతికి ఎందుకు పాల్పడుతున్నాడు, అదేవిధంగా వీళ్ళిద్దరి మధ్య జరిగే పోరాటాలు, ఇద్దరు ఎవరు గెలుస్తారు అనేది ఈ సినిమా యొక్క ప్రధాన సారాంశం.